హలో, నేను మిస్సెస్ రావు. పాకిస్తాన్ మీద చెయ్యి వేశారో మేము కూడా ఉన్నామని చెప్పి సౌదీ ఈ మధ్యకాలంలో ఒక ప్రకటన చేసింది. అంతర్జాతీయంగా దీని మీద చర్చ జరిగింది. ఎందుకనంటే అరబ్ నాటో అనేది ఏర్పాటు చేయాలి అనేటువంటి చర్చలు కూడా జరిగాయి. కానీ ఇప్పుడు తాలిబాన్లు పాకిస్తాన్ ఆర్మీని ఊచకోత కోస్తూ ఉంటే ఇప్పటి వరకు సౌదీ కదిలాడలేదు, సౌదీ రాజు ఏమీ మాట్లాడలేదు. మరి ఇప్పుడు సౌదీ ఏమైపోయినట్టు? తాలిబాన్లు పాకిస్తాన్ ఆర్మీ పోస్టులను పేల్చేస్తున్నారు, పాకిస్తాన్ ఆర్మీ జవాన్లను అడ్డంగా నరికేస్తున్నారు. అయినప్పటికీ కూడా సౌదీ ఏం మాట్లాడట్లేదు. ఇప్పుడు ట్రంప్ నేను జోక్యం చేసుకుంటాను, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నేను ఆపేస్తాను అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఆయన ఈజిప్ట్ వెళ్తున్నారు, ఇజ్రాయెల్ గాజా శాంతి ఒప్పందానికి సంబంధించి. అక్కడికి నరేంద్ర మోడీ గారిని కూడా రమ్మని ఆహ్వానించారు. గాజా ఒప్పందానికి, శాంతి ఒప్పందానికి నరేంద్ర మోడీ గారు కూడా మద్దతు పలికారు. అందుకే ఆయన్ని ఆహ్వానించారు. ట్రంప్ ఏం చెప్తున్నారు? ఇజ్రాయెల్ అలాగే పాలస్తీనా యుద్ధాన్ని నేను ఆపేశాను, కొన్ని ఏళ్ళుగా జరుగుతున్నటువంటి యుద్ధాన్ని కూడా నేను ఆపేయగలుగుతున్నాను అని చెప్పి ఆయన ఆయనకై ఆయనే చెప్తూ ఉన్నారు. నోబెల్ శాంతి బహుమతి జారిపోయినా పర్లేదు, నేను ఆ బహుమతి కోసం కాదు, నేను శాంతి స్థాపకుడిని అని చెప్పి ట్రంప్ చెప్తూ ఉన్నారు. రెండేళ్ల క్రితం ప్రారంభమైనటువంటి పాలస్తీనా అలాగే ఇజ్రాయెల్ మధ్య యుద్ధాన్ని ఆపేశారు. శాంతి ఒప్పందానికి ఇరు దేశాలు ఒప్పుకున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళినటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆయన ఈజిప్ట్ వెళ్ళిపోతున్నారు. ఈజిప్ట్ శాంతి సదస్సులో ఆయన పార్టిసిపేట్ చేస్తారు. ఈ సందర్భంగా బందీలు, ఖైదీలు పరస్పరం ఆ రెండు దేశాలని బందీలు వదిలిపెడితే గాజా, ఖైదీలని ఇజ్రాయెల్ వదిలిపెడుతూ ఉంది. సో ఇలా బందీలు ఖైదీలని పరస్పరం మార్చుకునేందుకు ఇప్పుడు ఆ రెండు దేశాలు ఒప్పందం కుదుర్చుకుని ఆ మేరకు అక్కడ చర్యలు ప్రారంభం అయ్యాయి కూడా. ఇది ఒక పెద్ద విజయం అని చెప్పేసి ట్రంప్ చెప్తూ ఉన్నారు. సో మరోవైపు పాకిస్తాన్ని రెచ్చగొట్టేలాగా ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ని ఆ మధ్యకాలంలో ఆయన రెచ్చగొడుతూ భారతదేశం మీద యుద్ధానికి వెళ్ళడానికి పాకిస్తాన్ రెడీ అయిందని చెప్పి చెప్తూనే ఆపరేషన్ సింధూర్ నేనే ఆపేశానని చెప్తాడు. రెండుసార్లు మూడు సార్లు ఈ మధ్యకాలంలో ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత పాకిస్తాన్ ప్రధానమంత్రిని షరీఫ్ని అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ని ఇద్దరిని పిలిపించుకున్నారు అమెరికాకి. అమెరికా నోబెల్ శాంతి బహుమతి ట్రంప్కి ఇవ్వాలని ఒక ప్రపోజల్ కూడా పెట్టింది.
ఇజ్రాయెల్ కూడా ప్రపోజల్ పెట్టింది. కానీ నార్వే శాంతి బహుమతి టీం ఏదైతే ఉందో ఆయన్ని పక్కన పెట్టేసింది, మచోడాకి ఇచ్చింది. వెనిజులా ప్రతిపక్ష నాయ నాయకురాలుగా అత్యంత అద్భుతంగా పనిచేసినటువంటి కారణంగా ఆవిడకి శాంతి బహుమతిని ప్రకటించారు. ఆవిడ ట్రంప్కు ఫోన్ చేసి, మీరే అసలు వాస్తవంగా శాంతి కాముకుడివి, మీకు రావాల్సినటువంటి అవార్డు నాకు ఇచ్చారని చెప్పి చెప్పారని చెప్పి ఇప్పుడు ట్రంప్ కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. అసలు నిజంగా మచోడా ట్రంప్కు ఫోన్ చేసి ఆ మాట అంటారా, అన్నారో లేదో తెలియదు. మొత్తానికి ట్రంప్ అయితే ఇంటర్నేషనల్ మీడియాలో చెప్పేశారు, మచోడా తను అనర్హురాల్ని అయినప్పటికీ నాకు ఇచ్చారు, మీరే అర్హులు నాకంటే కూడా అని చెప్పి ఆవిడ అన్నారని చెప్పి ఈయన చెప్తున్నారు. ఇది ఎలా ఉంది, భారత్ పాకిస్తాన్కి మధ్య యుద్ధం నేనే ఆపేశానని చెప్పినట్టు చెప్ చెప్తూ ఉన్నారు ట్రంప్. ఏ ఏడు యుద్ధాలు ఆపేశాను, మరొక యుద్ధాన్ని పాకిస్తాన్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్నట్టు యుద్ధాన్ని కూడా నేను ఆపేస్తాను, తాలిబాన్లను కట్టడి చేస్తాను అంటున్నారు. అమెరికా నాటో దళాలు కొన్ని సంవత్సరాల పాటు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాయి. చివరికి తుపాకుల్ని, మెషిన్ గన్స్ని, అన్ని రకాల రక్షణ ఆయుధాలను వదిలిపెట్టుకొని అమెరికా నాటో దళాలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి ఆఫ్ఘనిస్తాన్ నుంచి తాలిబాన్ల దెబ్బకి. సో ఇప్పుడు taliban రాజ్యం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంతో కలిసి ఉంది. రీసెంట్గానే రెండు రోజుల క్రితమే ఆఫ్ఘనిస్తాన్ మంత్రి భారతదేశానికి వచ్చారు. ఒక కీలకమైనటువంటి ఒప్పందాన్ని భారతదేశంతో ఆఫ్ఘనిస్తాన్ కుదుర్చుకుంది. ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు కొత్త పరిపాలన జరుగుతుంది తాలిబాన్లది. వాళ్ళు భారతదేశాన్ని ఆశ్రయిస్తున్నారు. భారతదేశానికి taliban మంత్రి వచ్చినటువంటి రోజునే కాబూల్లో పాకిస్తాన్ సైనిక చర్యకి పాల్పడింది. దాంతో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మీద విరుచుకుపడింది. ఇప్పుడు ఆ రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతుంది. మరి ఆ యుద్ధం ఎన్ని రోజులు జరుగుతుంది అనేది అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. మరోవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇది ఆగిపోలేదు, ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఆజ్యం పోసింది యుద్ధానికి. ఇప్పుడు భారతదేశం సపోర్టు ఆఫ్ఘనిస్తాన్కి. మరి పాకిస్తాన్ని ఓచకోస కూర్చున్నటువంటి సమయంలో ట్రంప్ మరోసారి పాకిస్తాన్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే ఆ యుద్ధాన్ని కూడా నేనే ఆపేస్తానని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ట్రంప్ పరిస్థితి ఏంటి అసలు? ట్రంప్ ఆయన నిజంగానే శాంతి కాముకుడా? ఒకవైపు ఏమో చైనాకి అలాగే రష్యాకి ఆంక్షలు పెట్టారు, భారతదేశం మీద ఆంక్షలు పెట్టారు, చైనా మీద వంద శాతం ఇంపోర్ట్ డ్యూటీస్ చేశారు, భారతదేశం మీద వేశారు duties fifty percent import duties చేశారు. రష్యా నుంచి ఆయిల్ కొనదని చెప్తారు, ఆయనేమో రష్యా నుంచి యురేనియాన్ని దిగుమతి చేసుకుంటారు. ఒకవేళ యురేనియం కనుక రష్యా నుంచి దిగుమతి చేసుకోకపోతే అమెరికాలో ఉండేటువంటి విద్యుత్ ప్లాంట్స్ ఆగిపోతాయి, యురేనియం ఆధారిత విద్యుత్ ప్లాంట్స్. అందుకని రష్యా నుంచి సపోర్ట్ ఆయన దిగుమతి చేసుకుంటున్నారు. బట్ భారతదేశం సపోర్ట్ ఆ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకోకూడదని చెప్పి కండిషన్స్ పెట్టారు. బట్ ఇండియాకి అలాగే అమెరికాకి మధ్య ఉన్నటువంటి వాణిజ్యపరమైన సంబంధాలు ఇప్పటికే బలహీనపడ్డాయి. ఇలాంటి పరిస్థితుల్లో తాలిబన్లు ఇప్పుడు దగ్గరయ్యారు భారతదేశానికి, చైనా దగ్గర అవుతుంది. అలాగే రష్యా చాలా క్లియర్గా చెప్పారు, భారతదేశం పట్ల ఖచ్చితంగా అంకితభావంతో ఉండడం, భారతదేశం ఏ డెసిషన్ తీసుకున్నా ఆ డెసిషన్కి మద్దతు పలుకుతామని చెప్పి రష్యా చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ పాకిస్తాన్ ఒకసారి భారతదేశం దెబ్బకు చావు దెబ్బతింది ఇటు ఇటీవల కాలంలోనే, ఆపరేషన్ సింధూర్ క్రమంలోనే. ఇప్పుడు మళ్ళా తాలిబాన్లతోటి చావు దెబ్బ తింటుంది, సైనికుల్ని ఏరి ఏరి చంపేస్తున్నారు. మరోవైపు పీఓకేలో అక్కడ ఉండేటువంటి బెలూచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ సైన్యాన్ని వెంటబడి కొడుతూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ పాకిస్తాన్కు ఉంది. దానికి కారణం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పినట్టు వినడం. ట్రంప్ ఏది చెప్తే అలా ఆడుతూ ఉంది పాకిస్తాన్. అందుకే పాకిస్తాన్ ఇప్పుడు టార్గెట్ అయింది తాలిబాన్లకి. ఒకవైపు ఉగ్రవాద ప్రేరేపిత దేశం కింద పాకిస్తాన్ గుర్తింపు ఉంది, ఆ దేశం మీద తాలిబాన్లు ఇప్పుడు గురిపెట్టారు. గురిపెట్టి ఇప్పుడు పాకిస్తాన్ అంతు చూడటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో పాకిస్తాన్ని ఊచకోత కోస్తున్నట్టు తాలిబాన్లను ట్రంప్ ఆపివేయగలడా? ఆపేసే అవకాశం ఉందా? నరేంద్ర మోడీ గారి ప్రమేయం లేకుండానే ట్రంప్ ఆసియా దేశాల్లో తన వ్యూహాల్ని అమలు చేయగలరా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.